తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశం మరొకసారి తెరపైకి వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒక సభలో మాట్లాడుతూ జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశాన్ని లేవనెత్తారు. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశం మరొకసారి చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ రాష్ట్రము ఏర్పాటైన తరువాత 2016లో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు జిల్లాల పునర్వ్యవస్థీకరణ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు తొలుత 31 జిల్లాలను ఏర్పాటు చేశారు. తర్వాత 2019 నాటికి వచ్చేసరికి మరొక 2 కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. 32వ జిల్లాగా ములుగు, 33వ జిల్లాగా మహబూబ్ నగర్లో ఉన్నటువంటి నారాయణపేటని జిల్లాగా ఏర్పాటు చేశారు. అంటే మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఓ చిన్న రాష్ట్రంలో 33 జిల్లాలను ఏర్పాటు చేయటం ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. మీ సదరన్ స్టేట్స్లో తమిళనాడులో 38 జిల్లాలు ఉంటే అత్యధిక జిల్లాలు ఉన్నటువంటి రెండో రాష్ట్రం 33 జిల్లాలతోటి తెలంగాణనే. కర్ణాటకలో 31 జిల్లాలే ఉన్నాయి, కేరళలో 14 జిల్లాలే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 26 + 2 మొత్తం 28 జిల్లాలు మాత్రమే ఉన్నాయి. అంటే సదరన్ స్టేట్లో అత్యధిక జిల్లాలు ఉన్నటువంటి రెండో రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. అయితే ఈ చిన్న రాష్ట్రంలో ఈ 33 జిల్లాల నిర్వహణ పెద్ద భారంగా మారిపోయింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి, ప్రభుత్వము జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపడతాము, అక్కడక్కడ అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుతాము అనేటటువంటి ప్రకటనలు చేయటం జరుగుతుంది. ఇప్పుడు అదే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారిపోయినటువంటి అంశంగా కనపడుతుంది. అయితే 33 జిల్లాలలో వస్తున్నటువంటి ఊహాగానాలు, వార్తల మేరకు 17 జిల్లాలు చేస్తారని ఒక అభిప్రాయము, 24 జిల్లాలు చేస్తారనేటటువంటి ఒక అభిప్రాయం వస్తుంది. కానీ జిల్లాలను తగ్గించటం అంత ఈజీ అయినటువంటి అంశం కాదు. జిల్లాలు ఏర్పాటు చేయటం, అక్కడక్కడ ఉద్యమాలు, డిమాండ్ల మేరకు జిల్లాలు ఏర్పాటు చేయటం సర్వసాధారణమవుతుంది. కానీ ఏర్పాటైనటువంటి జిల్లాలను రద్దు చేయటం అంత తేలికైనటువంటి అంశం కాదు అనే విషయాన్ని గమనించాలి. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలలో 1-2 జిల్లాలు మినహా ఏ జిల్లాను కూడా రద్దు చేసేటటువంటి సాహసం ఈ ప్రభుత్వం చేస్తుందని నేను అనుకోవట్లేదు. అసలు ఈ కార్యక్రమమే ముందు వేసుకోవటం అంటే ఒక పెద్ద తేనె తుట్టను కదిపినట్టుగానే మనం భావించాల్సినటువంటి అంశం ఉంటుంది. అనేక రకాలైన కొత్త డిమాండ్స్ పుట్టుకొస్తాయి.
ప్రభుత్వానికి రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు కూడా తలెత్తుతాయి, రాజకీయంగా నష్టం కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది పునర్వ్యవస్థీకరణ మళ్ళొకసారి చేపట్టడం అంటే లేనిపోని సమస్యను తానే సృష్టించుకున్నట్లుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అందుకే ఓ తేనె తిట్టును కదిపినట్టు అవుతుంది. అయితే ఇటీవల మీరు చూడండి, 2022లో ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగింది. అంటే మనం చేసిన తర్వాత చాలా సంవత్సరాలకు వాళ్ళు చేశారు. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక ప్రాతిపదికగా జిల్లాల విభజన చేశారు. పెద్దగా సమస్యలు రాలేదు. ప్రతి లోక్సభ నియోజకవర్గాన్ని జిల్లాగా చేయాలనుకున్నారు. అక్కడ 25 లోక్సభ స్థానాలు ఉంటే 26 జిల్లాలు చేశారు. మన్యం జిల్లా చాలా పెద్దది కాబట్టి, అరకు జిల్లా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అక్కడ 2 జిల్లాలు చేశారు. అల్లూరి మన్యం జిల్లా కొత్తగా జిల్లాను ఏర్పాటు చేశారు అరకు జిల్లాతో పాటు. అంటే అక్కడ 26 జిల్లాలు ఏర్పాటైనాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరము, మార్కాపురం 2 జిల్లాలను ఏర్పాటు చేశారు. ఒక జిల్లా హెడ్ క్వార్టర్ని మార్చారు. కానీ అక్కడ కూడా పెద్ద వివాదం నడుస్తుంది. అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ని రాయచోటి నుంచి మదనపల్లికి మార్చడం వల్ల రాయచోట్లో పెద్ద ఉద్యమమే జరుగుతుంది. కాబట్టి అక్కడ ఒక ప్రాతిపదికన జిల్లాల విభజన చేశారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి ఒక ప్రాతిపదిక మీద జిల్లాల విభజన చేయలేదు. ఓ దగ్గర రాజకీయ కారణాలతోటి, ఓ దగ్గర ఉద్యమాలతోటి, ఓ దగ్గర అవసరాల కోసం, ఓ దగ్గర భౌగోళిక పరిస్థితుల కోసం జిల్లాలు చేసుకుంటూ పోయారు. 33 జిల్లాలు అస్తవ్యస్తంగా చేశారనేటటువంటి అభిప్రాయం అప్పటి నుంచి కొనసాగుతుంది. కానీ జరిగిపోయింది కదా, 33 జిల్లాల ఏర్పాటు జరిగిపోయింది. జోనల్ వ్యవస్థ కూడా ఏర్పాటు జరిగిపోయింది. 2 మల్టీ జోన్లు, 7 సాధారణ జోన్ల కింద జోనల్ వ్యవస్థ ఏర్పాటు అయిపోయింది. 74 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు అయిపోయినాయి. 612 మండలాలు ఏర్పాటు అయిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఇప్పుడు వస్తున్నటువంటి ఎందుకు ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశము తెరపైకి వస్తుంది అంటే, ప్రధానంగా ఈ అంశము తెరపైకి రావడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే హైదరాబాద్. ఉమ్మడి 10 జిల్లాల్లో అన్ని జిల్లాలను విభజన చేశారు. కానీ హైదరాబాద్ని 2016లో, 2019లో విభజన చేయలే. హైదరాబాద్ జిల్లాని జిల్లాగానే ఉంచారు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వము హైదరాబాద్ పైన ఒక ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంది. తెలంగాణ రైజింగ్ అనేటటువంటిది కానీ, క్యూర్, రేర్, ప్యూర్ అనేటటువంటిది ఒకటి తీసుకొచ్చారు. విజన్ డాక్యుమెంట్ 2047 తీసుకొచ్చారు. 127 మున్సిపాలిటీలను హైదరాబాద్లో కలిపేశారు. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ని 3 కార్పొరేషన్లుగాను 3 జిల్లాలుగాను ఏర్పాటు చేయాలనేది రేవంత్ రెడ్డి ఆకాంక్ష.
దాంట్లో ఒక జిల్లాకి తన మామగారు పేరైనటువంటి సూదిని జైపాల్ రెడ్డి పేరు పెట్టుకోవాలని ఒకటి. అంటే ఒక 3 జిల్లాలు అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ జిల్లాకి మరొక 2 జిల్లాలు, అంటే ఒక 3 జిల్లాలకు ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన. దానికోసమే ఇది తెరపైకి వస్తుంది. అక్కడ ఒకటి. రెండవది, హుజురాబాద్ జిల్లా ఏర్పాటు చేయాలి, పివి నరసింహారావు పేరుతోటి హుజురాబాద్ జిల్లాని ఏర్పాటు చేయాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే, హుస్నాబాద్ మన పొన్నం ప్రభాకర్ ప్రాతినిధ్యం వహించేటటువంటి నియోజకవర్గం, అది సిద్దిపేట జిల్లాలో ఉంది. వాళ్ళు మళ్ళీ కరీంనగర్ జిల్లాలకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీరు హుజురాబాద్ జిల్లాను ఏర్పాటు చేస్తే హుస్నాబాద్ ఎక్కడ రావాల్సి వస్తుంది? ఇది ఒక చిక్కుముడి వస్తుంది. కాబట్టి హుజురాబాద్ జిల్లా అనేది ఒకటి తెరపైకి వస్తుంది. దానికి పివి నరసింహారావు పేరు పెట్టాలని అక్కడ కోరుకుంటున్నారు. తర్వాత వరంగల్ హన్మకొండ జిల్లాలను ఏకం చేయాలి అనేటటువంటి ఒక ప్రతిపాదన వస్తుంది. వరంగల్ హన్మకొండ జిల్లాలను ఏకం చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే వరంగల్ మహానగరం ఒకే జిల్లాలో ఉండాలండి. ఇప్పుడు వరంగల్ హన్మకొండ జిల్లాలను ఏర్పాటు చేయటం వల్ల వరంగల్ మహానగరాన్ని అటు 2 జిల్లాల్లో ఏర్పాటు చేశారు. అదొక సమస్యగా మారింది. ఇక్కడ ప్రజల నుంచి ఆ డిమాండ్ వస్తుంది. అటు అసలు హన్మకొండ జిల్లాకి 14 మండలాలు ఉన్నాయి. ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాలేమో కరీంనగర్ జిల్లా నుంచి వచ్చాయి. కమలాపూర్ కరీంనగర్ జిల్లా నుంచి వచ్చింది. ఇటు ఆత్మకూరు, నడికూడు మండలాలేమో వరంగల్ జిల్లాల నుండి వచ్చాయి. ఒక అస్తవ్యస్తంగా ఈ జిల్లాను ఏర్పాటు చేశారు. బహుశా ఈ జిల్లాను రద్దు చేసినా పెద్దగా వచ్చేటటువంటి సమస్య లేదు. అది వరంగల్ జిల్లాలో కలిపేసి వరంగల్ని హెడ్ క్వార్టర్గా పెడితే వచ్చేటటువంటి పెద్ద సమస్య లేదు. కాబట్టి ఈ 3 ప్రతిపాదనలు ఇప్పుడు మనకి కనపడుతున్నాయి. సాధ్యత ఎక్కడ సాధ్యత అవుతుంది అనేటటువంటి ప్రశ్నలు కూడా మనం చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వము హైదరాబాద్ని 3 జిల్లాలుగా చేయాలనుకుంటుంది. కాబట్టి ఆ 3 జిల్లాలు చేసేటటువంటి క్రమం. మరి ఏ జిల్లాను రద్దు చేయగలుగుతుంది? సిరిసిల్ల జిల్లాను రద్దు చేసే ప్రతిపాదన ఉందంటున్నారు. సిద్దిపేటను రద్దు చేసే ప్రతిపాదన ఉందంటున్నారు. నారాయణపేటను రద్దు చేసే ప్రతిపాదన ఉందంటున్నారు. వనపర్తి గద్వాలని కలిపేటటువంటి ప్రతిపాదన ఉందంటున్నారు. వరంగల్ని హన్మకొండని కలిపేటటువంటి ప్రతిపాదన ఉందని అంటున్నారు. ఇంకా అనేక రకాలైనటువంటి ప్రతిపాదనలు వస్తున్నాయి. ఒకవేళ 24 జిల్లాలే మీరు ఏర్పాటు చేయాలనుకుంటే 9 జిల్లాలను రద్దు చేయాల్సి ఉంటుంది. మీరు 17 జిల్లాలను ఏర్పాటు చేయాలని అనుకుంటే 16 జిల్లాలను రద్దు చేయాల్సి ఉంటుంది. సాధ్యమైతా? ఒక్క జిల్లాను కూడా రద్దు చేయటం సాధ్యం కాదు నాకు తెలిసి. ఎవ్వరూ ఊరుకోరు. కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తామంటే ఊరుకుంటారు తప్ప, బహుశా జిల్లాను రద్దు చేయాలంటే ఒక హన్మకొండ జిల్లాను మాత్రమే రద్దు చేయగలుగుతారు.
అది ఒక అవకాశం ఉంది, అంతే తప్ప వేరేది లేదు. తర్వాత హైదరాబాద్ని 3 జిల్లాలు చేసేటప్పుడు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అక్కడ సికింద్రాబాద్ ప్రజల నుంచి ఇబ్బంది వస్తుంది, లస్కర్ నుండి ఒక ఇబ్బందికరమైనటువంటి వస్తుంది. అక్కడ ఏ ఏ ప్రాంతాలు ఎక్కడికి వెళ్ళాలనేటటువంటి ఒక గందరగోళం ఏర్పాటవుతుంది. అయినప్పటికీ కూడా అక్కడ 3 జిల్లాలను ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలుగుతుంది. అంటే ఇప్పుడు ఒక్క జిల్లా హన్మకొండ జిల్లాను రద్దు చేయగలిగితే 32 అయితే, అక్కడ 3 జిల్లాలను ఏర్పాటు చేయగలిగితే ఓ 2 జిల్లాలు అదనంగా వస్తే మళ్ళీ 34 జిల్లాలు అవుతాయి తెలంగాణ రాష్ట్రంలో. 33కి 34 అవుతాయి. ఇంకెక్కడ ములుగు జిల్లాను రద్దు చేస్తామంటున్నారు. అసలు ములుగు పోరాటాల ద్వారా వచ్చినటువంటి జిల్లా, వీలైతుందా? అక్కడ ప్రజలు ఊరుకుంటారా? అందుకే తేనె తుట్టని కదిపినట్టు అవుతుంది ఈ జిల్లాల రద్దు అనేది. నాకు తెలిసి ఒక్క హన్మకొండ జిల్లాను తప్ప ఏ జిల్లాను ఈ ప్రభుత్వం రద్దు చేయలేదని నేను చెప్తున్నాను. చాలా ఊహాగానాలు మీడియాలో వస్తున్నాయి చాలా సందర్భాల్లో. ఎక్కడ రద్దు చేస్తారు? ఏ జిల్లాను రద్దు చేస్తారు? ఏ జిల్లాను రద్దు చేయడానికి నాకు అవకాశం ఉంది? ఏ జిల్లాను రద్దు చేస్తే ప్రజలు ఊరుకుంటారు? హన్మకొండ జిల్లాను రద్దు చేయగలుగుతారు, ఎందుకంటే అది జిల్లా ఏర్పాటే అస్తవ్యస్తంగా ఉంది, దానికి ఒక ప్రామాణిక ప్రాతిపదిక లేదు. కాబట్టి అది ఒక్క జిల్లాను రద్దు చేస్తే 32 అవుతాయి. ఇప్పుడు హైదరాబాద్లో మీరు 3 జిల్లాలు ఏర్పాటు అవుతున్నాయి అంటే 2 అదనంగా ఏర్పాటు అవుతాయి. అంటే ఇప్పుడు మొత్తం 34 జిల్లాలు అవుతాయి. ఇంకొక జిల్లా అనేది జిల్లాల సరిహద్దులను మార్చుకోగలుగుతారు, కొన్ని మండలాలను చేర్చగలుగుతారు, కొన్ని మండలాలను తీయగలుగుతారు, కొన్ని గ్రామాలను చేర్చగలుగుతారు, కొన్ని గ్రామాలను తీయగలుగుతారు తప్ప ఒక్క జిల్లాను కూడా రద్దు చేసేటటువంటి ధైర్యము రేవంత్ రెడ్డి చెయ్యలేరు. ఒకవేళ చేస్తే అది అతనికి ఆత్మహత్యా సదృశ్యమే అవుతుంది. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే వస్తాయి. కాబట్టి ఏ జిల్లాను రద్దు చేయలేరు. ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాలు పునర్వ్యవస్థీకరించబడినటువంటి జిల్లాలలో హైదరాబాదుని పునర్వ్యవస్థీకరించలేదు కాబట్టి ఆ ప్రతిపదిక మీద హైదరాబాద్ని పునర్వ్యవస్థీకరించుకోవచ్చు, పునర్వ్యవస్థీకరించగలుగుతాడు. అక్కడ కూడా కొన్ని సమస్యలు తలెత్తుతాయి, సరే ఆ సమస్యలను అధిగమించగలుగుతారు. ఇప్పటికే అక్కడ సమస్యలు వస్తున్నాయి. తరువాత తన సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాని పునర్వ్యవస్థీకరణలో 5 జిల్లాలుగా విభజించారు. ఆ 5 జిల్లాలలో మహబూబ్ నగర్ ఉంది, నాగర్ కర్నూలు ఉంది, గద్వాల్ ఉంది, వనపర్తి ఉంది, నారాయణపేట ఉంది. నారాయణపేటను రద్దు చేయగలుగుతారా? చేయలేరు. గద్వాల వనపర్తిని మెర్జ్ చేయగలుగుతారా? చేయలేరు. కానీ ఒక కొత్త డిమాండ్ పుడుతుంది అక్కడ. ఏంటి అని అంటే కల్వకుర్తి జిల్లాను ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆచార్య డిమాండ్ని పెట్టాడు ఇప్పటికే. కల్వకుర్తి ప్రజలు కూడా వాళ్ళకి జిల్లా కావాలని ఉద్యమాలు చేస్తున్నారు. మరి చేయగలుగుతారా? చేయలేరు. అంటే జిల్లాల పునర్వ్యవస్థీకరణలో వరంగల్ని 6 జిల్లాలుగా విభజించారు. దాని తర్వాత హయ్యెస్ట్ జిల్లాలు వచ్చింది మహబూబ్నగర్లోని 5 జిల్లాలు వచ్చాయి. ఈ 2 జిల్లాలే హయ్యెస్ట్.
వరంగల్లో 6 జిల్లాలు వచ్చాయి. మొదట 4 జిల్లాలు చేస్తే తర్వాత జనగామ జిల్లా డిమాండ్ వస్తే జనగామ జిల్లా ఏర్పాటైంది, తర్వాత ములుగు జిల్లా డిమాండ్ వస్తే ములుగు జిల్లా ఏర్పాటైంది. 6 వరంగల్, ఉమ్మడి వరంగల్ 6 జిల్లాలుగా విడిపోతే, ఉమ్మడి మహబూబ్నగర్ 5 జిల్లాలుగా విడిపోతే ఇప్పుడు అక్కడ కల్వకుర్తి డిమాండ్ వస్తుంది. 6 జిల్లాలుగా విడిపోయినటువంటి వరంగల్లో ఒక్క హన్మకొండను తప్ప మీరు దేన్ని ముట్టుకోలేరు. 5 జిల్లాలుగా విడిపోయినటువంటి మీ ఉమ్మడి మహబూబ్నగర్లో కూడా మీరు ఏ జిల్లాని ముట్టుకోలేరు. కొత్త జిల్లాని ఏర్పాటు చేయాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. లేకపోతే కల్వకుర్తి ప్రజల దృష్టిలో మీరు విలన్గా మారిపోతారు, మీరు దోషిగా మారిపోయేటటువంటి అవకాశం ఉంది. ఇంకెక్కడ మీరు జిల్లాలను రద్దు చేయగలుగుతారు? జిల్లాలను ఎక్కడైనా పెంచగలుగుతారు. మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు వచ్చి జిల్లాల జగన్మోహన్ రెడ్డి చేసింది చాలా పక్కడ్బందీగా చేశారు. దాన్ని ఏం చేయలేక ఆయన ఇంకో 2 జిల్లాలను పెంచాడు తప్ప 2 జిల్లాలను తగ్గించలేకపోయాడు. అనేక ప్రతిపాదనలు అనుకున్నాడు, అన్నింటినీ విత్డ్రా చేసుకొని ఒక పోలవరం జిల్లాను, మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేసి ఒక అన్నమయ్య జిల్లానికి హెడ్ క్వార్టర్ మార్చేసి ఖాళీగా కూర్చున్నాడు. మీరు కూడా అంతే, మీరు ఒక హైదరాబాద్ని మళ్ళా పునర్వ్యవస్థీకరణ చేసి హైదరాబాద్ని తర్వాత ఇంకొక 2 అదనంగా జిల్లాలు ఏర్పాటు చేయగలుగుతారు తప్ప మీరు వేరే ఏమి చేయలేరు ఎక్కడ కూడా. ఒక్క వరంగల్కి వచ్చేసరికి ఒక హన్మకొండని రద్దు చేయగలుగుతారు తప్ప ఇంకెక్కడా కూడా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయగలుగుతారేమో కానీ మరి హుజురాబాద్ జిల్లాని పివి నరసింహారావు జిల్లా పేరుగా ఏర్పాటు చేయగలుగుతారు. అక్కడ కల్వకుర్తి డిమాండ్ ఉంది కాబట్టి ఏర్పాటు ఇప్పటికే 33 జిల్లాలే ఎక్కువ అంటే మళ్ళీ 34, 35 జిల్లాలు ఏర్పాటు అవుతాయా? మీరు కొన్ని చిన్న జిల్లాలు ఏముంటుంది? కొత్తగా ఏర్పడినటువంటి ములుగు 9 జిల్లాలు ఉంది, దాన్ని రద్దు చేయగలుగుతారా? మీకు అత్యంత సన్నిహితురాలు సీతక్క ఊరుకుంటారా? తర్వాత నారాయణపేట మీ సొంత జిల్లాలో సొంత మీ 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 ఉమ్మడి సొంత జిల్లా నారాయణపేట 13 మండలాలతోటి జిల్లా ఉంది, ఓ చిన్న జిల్లా, దాన్ని రద్దు చేయగలుగుతారా? రద్దు చేయలేరు. కల్వకుర్తి డిమాండ్ ఉన్నప్పుడు మీరు నారాయణపేటని అక్కడ ఎలా చేయగలుగుతారు? ఏమన్నా మార్చగలిగితే అది మీకు ఎంత ఇబ్బందికరం అవుతుంది సొంత జిల్లాలోనే రాజకీయంగా. కాబట్టి అది కూడా సాధ్యం కాదు. ఎక్కడైనా జిల్లాలను రద్దు చేయాలనే డిమాండ్ రాదు, జిల్లాలు కావాలనే డిమాండ్ వస్తుంది. విచిత్రంగా ఒక్క హన్మకొండ జిల్లాలోనే వస్తుంది. హన్మకొండ వరంగల్ జిల్లాలను కలిపేయండి అంటున్నారు. బట్ కలిపేయండి అంటున్నారు కానీ దేన్ని హెడ్ క్వార్టర్ పెట్టాలనో కూడా వాళ్ళు చెప్పట్లేదు, స్పష్టత లేదు అక్కడ ఆ డిమాండ్లో కూడా. కానీ కలిపేయండి కలిపేయండి అని అందరూ అంటున్నారు. కలిపేయండి కలిపేయండి పెద్ద మనుషులు అందరూ అంటారు, పెద్ద మేధావులు అందరూ అంటారు. కానీ దానికి పరిష్కారం, దానికి ఎట్లా కలపాలా, ఏం చేయాలా, ఏది హెడ్ క్వార్టర్ ఉండాలో చెప్పరు. అది మాత్రం చెప్పరు మళ్ళీ వాళ్ళు. అక్కడ కూడా సాధ్యం కాదు. ఒకవేళ సాధ్యమైతే హన్మకొండ జిల్లాను రద్దు చేయడం సాధ్యమవుతుంది. ఇక ఇప్పుడు ఒకసారి మనం గతంలో రద్దు చేసినటువంటి వరంగల్ను 6 జిల్లాలు చేసినాం, మహబూబ్ నగర్ను 5 జిల్లాలు చేసినాం, నల్గొండను 3 జిల్లాలు చేసినాం. ఏ జిల్లాను రద్దు చేస్తారు? ఇంకా పెంచాల్సిన అవసరం అక్కడ డిమాండ్స్ ఉన్నాయి. ఖమ్మంని 2 జిల్లాలు చేసాం.
భద్రాద్రి కొత్తగూడెం చేసాం, ఖమ్మం జిల్లా చేసాం, అక్కడెక్కడ రద్దు చేయగలుగుతారు? నిజామాబాద్ని 2 జిల్లాలు చేసాం, నిజామాబాదు, కామారెడ్డి, అక్కడెక్కడ రద్దు చేయగలుగుతాం? రంగారెడ్డిని 3 జిల్లాలు చేసాం, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాదు, ఏ ఏ జిల్లాను రద్దు చేయగలుగుతాం? తర్వాత కరీంనగర్ని 3 జిల్లాలు చేసాం, కరీంనగర్ చేసాం, జగిత్యాల చేసాం, సిరిసిల్ల చేసాం, దేన్ని రద్దు చేయగలుగుతాం? మెదక్ని 3 జిల్లాలు చేసాం, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, దేన్ని రద్దు చేయగలుగుతాం? ఆదిలాబాద్ని 5 జిల్లాలు చేసాం, మహబూబ్నగర్ని 5 జిల్లాలు, ఆదిలాబాద్ని 5 జిల్లాలు, వరంగల్ని 6 జిల్లాలు చేసాం. ఈ 3 జిల్లాలు కలిపి 16 కొత్త జిల్లాలు ఏర్పాటైనాయి. ఆదిలాబాద్లో ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, నిర్మలు, మంచిర్యాల, పెద్దపల్లి, దేన్ని రద్దు చేయగలుగుతాం? కాబట్టి ఇక్కడ ఏ ఒక్క జిల్లాని రద్దు చేసేటటువంటి అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి కొత్త జిల్లాల ఏర్పాటు జరుగుతుంది, 1-2 జిల్లాలు, అది హైదరాబాద్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా జరుగుతుంది. వీలైతే హుజురాబాద్ పివి నరసింహారావు పేరుతోటి ఏర్పాటు అవుతుంది. వీలైతే కల్వకుర్తి జిల్లా ఏర్పాటు అవ్వటానికి అవకాశాలు ఉంటాయి తప్ప జిల్లాల రద్దు వరకు వచ్చేసరికి ఎక్కడ రద్దు చేసినా అది తేనె తుట్టెను కదిపినట్టు అవుతుంది, రాజకీయంగా ఇబ్బంది అవుతుంది. ఒక హన్మకొండ జిల్లాను మాత్రం రద్దు చేసుకునేటటువంటి అవకాశం అక్కడ ప్రజలే డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఆడ పెద్దగా వ్యతిరేకత రాకపోవచ్చు అనేటటువంటిది. అక్కడ కూడా చిక్కుముళ్ళు ఉంటాయి, కాకపోతే ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు అనేటటువంటిది. ఇక ఎక్కడ ఈ రద్దు చేసేటటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఊహాగానాలే. ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్తున్నారు, దీనికి ఒక రిటైర్డ్ జడ్జి తోటి ఒక కమిషనో కమిటీయో ఏర్పాటు చేసి 6 నెలలుగా రాష్ట్రం అంతా తిప్పి ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు అంటే ఆ మార్పులు చేర్పులు కేవలం మండలాలను, గ్రామాలను, జిల్లాల సరిహద్దులను మాత్రమే మార్చగలుగుతారు తప్ప ఏ జిల్లాను రద్దు చేసినా అక్కడ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన ఇబ్బంది వస్తుంది, రేవంత్ రెడ్డికి ఇబ్బంది వస్తుంది, ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ప్రతిపాదితంగా ఇప్పుడు వస్తున్న ఊహాగానాలు 17 జిల్లాలు చేస్తారంటే 16 రద్దు చేయాలి, 24 చేస్తారు అని అంటే దాదాపు 9 రద్దు చేయాలి. అది ఏవి సాధ్యం కాదు. ఏ జిల్లా తగ్గటానికి అవకాశాలే లేవు. జిల్లాని తగ్గించేటటువంటి ప్రతిపాదనలు ప్రభుత్వం దగ్గరున్నా అవి ప్రజల ఒత్తిడి మేరకు వెనుకకపోతాయి. కాబట్టి జరిగే పరిణామాలలో ఒకటి హైదరాబాద్ని 3 జిల్లాలుగా చేసుకోవటానికి ప్రభుత్వం దగ్గర అవకాశాలు ఉన్నాయి. అది సికింద్రాబాద్ని సెన్సిటివ్గా డీల్ చేసుకొని, రెండోది కల్వకుర్తిని ఏర్పాటు చేయాలనుకుంటే రాజకీయంగా రేవంత్ రెడ్డికి మేలు జరుగుతుంది. తర్వాత హుస్నాబాద్ సమస్య ఉన్నది కాబట్టి పొన్నం ప్రభాకర్ పట్టుబడితే హుజురాబాద్ జిల్లా ఏర్పాటై అది హుజురాబాద్లోకి వస్తుంది. తరువాత వరంగల్లో ఇబ్బందికరంగా ఉంది కాబట్టి హన్మకొండ జిల్లా రద్దు మాత్రం జరగటానికి అవకాశాలు ఉన్నాయి తప్ప మరి ఏ ప్రతిపాదన కూడా సాధ్యం కాదు. ఏ జిల్లాను కూడా ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి రద్దు చేయలేరనే విషయం స్పష్టం.